హాయ్ అండి, welcome to Mahi kitchen. మీకు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు పది నిమిషాల్లో చేసుకునే ఈ లడ్డూని నాలుగే నాలుగు వస్తువులతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల నూనెను కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక చిన్న గ్లాస్ గోధుమ రవ్వను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోండి. చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఏ గ్లాస్తో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో కాచి చల్లార్చిన చిక్కటి పాలని మూడు గ్లాసులు వేసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుతూ చేసుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు దీంట్లోకి మంచి కలర్ కోసం నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఇది కొంచెం దగ్గర పడుతుందండి. ఇది దగ్గర పడిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ చక్కెరని కూడా వేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలండి. మనం చక్కెర వేయగానే ఈ స్వీట్ మొత్తం కొంచెం లూజ్గా అవుతుంది. అలాగే లో ఫ్లేమ్లో కలుపుతూ ఉడికిస్తూ ఉంటే ఇది ఒక స్టేజ్లో దగ్గరగా వస్తుందండి. అలా వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం షుగర్ వేసిన తర్వాత అది దగ్గర పడడానికి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు పడుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గట్టిగా వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఇది చల్లారేంత వరకు. ఇది మొత్తం చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిగా అవుతుందండి. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో లడ్డూలా చుట్టేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో దీన్ని డెకరేట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. Thank you.